Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే ఫిష్ కర్రీని చూపించబోతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కేజీ చేపలను తీసుకున్నాను. వీటిని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా స్టవ్ పైన బాగా కాల్చుకోవాలి. ఇలా నైఫ్తో ఇలా ఆనియన్ని అటు ఇటుగా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. అలాగే మళ్ళీ ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిని పొట్టు తీసి ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వెల్లుల్లి అనే టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది బాగా చల్లారిపోయాక మిక్సీ చేసుకోవాలి. దీనిలోకి మనం ముందుగా కాల్చుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని, అలాగే ఒక 2 లవంగాలు, ఒక 2 ఇంచుల చెక్క, అలాగే ఒక 4 తోక మిరియాలు కూడా వేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని వేసుకొని ఒక 3 స్పూన్స్ కారము, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ సాల్టు, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చేయితోనే ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఫిష్ పీస్లకి అంతా బాగా పట్టేలాగా కలపాలి. అలాగే ఒక 2-3 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా ఫిష్కి కారము, ఉప్పు, మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. దీనిలోకి పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండుని ఇలా జ్యూస్ తీసి వేసుకోవాలి. మీ ఇష్టం, మీ పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సరిపడంత వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత చూడండి, సూపు ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని పెట్టేసుకోవాలి. ఇదంతా బాగా ఉడుకుతుంది కదండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది ఈ చేపల పులుసు. ఫస్ట్ టైం చేసేవారికైనా చాలా ఈజీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది ఫిష్. ముక్క కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది కదండి. ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి.